హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన నుంచి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ తొందరగా నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక, జనరల్గా ఇంట్లో ఉన్న అబ్బాయిలు కానీ లేదా వర్క్ చేసే అబ్బాయిలు కానీ ఎవరైనా సరే ఏంటంటే పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలు ఉన్నారు ఇంట్లో, అందుకే నా భార్యతో కలవలేకపోతూ ఉన్నాము, లేదా వర్క్ ప్రెజర్ వల్ల కలవలేకపోతూ ఉన్నాం, పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని చెప్పి రకరకాల కారణాలు చెప్తూ ఉంటారు. అవన్నీ పక్కన పెట్టేసినట్టయితే కనుక పిల్లలున్నా పెద్దవాళ్ళు ఉన్నా ఎవరున్నా సరే మీకు ఆటోమేటిక్గా ఫీలింగ్స్, మూడు ఇవన్నీ కూడా రావాలి. అలా వచ్చినప్పుడే మీరు కరెక్ట్గా ఉన్నారు, ఆరోగ్యం పరంగా బాగున్నారనేది తెలుసుకోరనమాట. సో దాని గురించి క్లియర్ కట్గా చెప్తాను ఈ వీడియోలో అనేది. సో సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళు ఏంటంటే కాల్మీ ఫర్లో కాల్ చేస్తే కనుక నేను టెలిగ్రామ్లో గ్రూప్లో యాడ్ చేస్తాను. పర్ మంత్కి 7 to 8 videos అయితే అప్లోడ్ చేస్తానన్నమాట. మీరు అనుకున్నట్టుగా మంచిగా అంటే మీరు సాటిస్ఫై అయ్యే విధంగా వీడియోస్ అనేవి అక్కడ పెట్టడం జరుగుతుంది. అండ్ అలాగే రెండు ఉంటాయన్నమాట అందులో, అంటే రెండు సబ్స్క్రిప్షన్ తీసుకోవడం అయితే ఉంటుంది. ఒకటి 1199 ఒకటి, 799 ఒకటి ఉంటుంది కదా. అందులో ఏంటంటే ఎంజాయ్ స్టోరీస్ తీసుకున్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళు సాటిస్ఫై అయ్యే విధంగా వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా మనం టాపిక్స్ అయితే క్లియర్ కట్గా మీకు ఈరోజు చెప్పేస్తాను. సో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, అత్తయ్య వాళ్ళు ఉన్నారు, ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తే కనుక మీరు సెక్సువల్గా మీ భార్యతో బాగున్నారా లేదా అని తెలుసుకోవాలి. అంటే మీ హార్మోన్స్ అనేవి టెస్టోస్టెరాన్ అనే హార్మోను 1000 ఉందా లేదా 400కి పడిపోయింది అనేది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలన్నమాట. 1000 ఉంటే హెల్తీగా ఉన్నట్టు, రిలాక్స్గా ఉన్నట్టు, హార్ట్ అటాక్స్ ఇలాంటివి ఏమీ రాకుండా హ్యాపీగా ఉన్నట్టు అనేది మీరు గమనించాలి. అలా కాకుండా సడన్గా ఒక 400, 300కి అలా పడిపోయి ఉంటే కనుక మీ హార్మోన్స్ అంతా కూడా డెవలప్ లేకుండా హార్మోన్స్ అంతా కూడా తగ్గిపోయాయి. దానివల్ల మీకు ఇలా ఇంటర్ కోర్స్ పైన ఫీలింగ్స్ అనేవి రాలేదు అనేది మీరు అబ్బాయిలు మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. రీజన్ అది ఇది వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అనేది మీరు ఆలోచిస్తున్నారు, కానీ అసలు నేను నిజంగానే ఎంజాయ్గా ఉన్నాను లేదా, సెక్సువల్గా సుఖపెడుతున్నానా లేదా, నేను సుఖం పొందుతున్నాను లేదా అనేది మీరు గమనించుకోవాలన్నమాట. సో ఒకవేళ మీకు అలా కాను, నాకు సరిగ్గా మూడ్ రావట్లేదు, ఎక్కువగా కలవలేకపోతున్నాను, ఇంతకుముందు ఉన్నట్టు నేను లేను అని చెప్పి మీరు అనుకుంటే కనుక సో ఏంటంటే మంచిగా ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయండి. కార్బోహైడ్రేట్స్ తగ్గించి ప్రోటీన్ ఫుడ్, కాల్షియం ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేస్తే కనుక ఖచ్చితంగా ఒక 2 to 3 months లోపలే మీరు ఖచ్చితంగా మీ హార్మోన్స్ అన్నీ కూడా బాగా డెవలప్ అయ్యేటట్టు చేసుకోవచ్చు. ఈస్ట్రోజన్ హార్మోన్ పెరిగితే కనుక ఖచ్చితంగా మీకు ఫీలింగ్స్ అనేవి బాగా వస్తూ ఉంటాయి. దానివల్ల మీరు పొందడమే, హ్యాపీ పొందడమే కాకుండా మీ వైఫ్ కూడా పొందుతుంది. సో ఇలా పొందితే కనుక ఏంటంటే ఇల్లీగల్ అఫైర్స్ అనేవి ఎక్కువ కాకుండా ఉంటాయి. లేదంటే కనుక ఖచ్చితంగా సో వైఫ్ అనేది ఇంకొక ఆప్షన్ వెతుక్కోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. మీకు ఏ విధంగా సుఖం లేదంటే మీరు ఇంకొక ఆప్షన్ వెతుక్కుంటారో సేమ్ అమ్మాయిలు కూడా అంతే అనమాట. సో మీరు చేయాల్సింది ఒకటే, ఇంతకు ముందులాగా ఉన్నానా, ఇప్పుడు ఏమైనా నాలో చేంజ్ వచ్చిందా? పిల్లలు ఉన్నా లేకపోయినా, పెద్దవాళ్ళు ఉన్నా, ఎవరుంటే ఏంటండి భార్యతో బాగా మాట్లాడడానికి. సో పిల్లలు పడుకున్న తర్వాత మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. ఎప్పుడు ఏకాంత ప్లేస్ అనేది మీకు దొరకదా? ఏకాంతంగా ఉండలేరా? అలా ఉండలేనప్పుడు బయటనే వెళ్ళి హ్యాపీగా ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఒక మనిషికి కడుపుకు ఫుడ్ ఎలాగో ఈ శృంగారం కూడా అలానే అనేది నేను చాలా వీడియోస్లో చెప్పాను. ఇలా చెప్పడం కూడా చాలామందికి తప్పుగానే అనిపిస్తూ ఉంటుంది, ఏదో ఇది పెద్ద భూతపదంలాగా. మీరు బయట చూసినట్లయితే బయట దేశాల్లో అన్ని ఎడ్యుకేషన్స్తో పాటు ఈ సెక్సువల్ టాపిక్స్ కూడా చెప్తూ ఉంటారనమాట. ఇలా అలా చేయాలి, ఇలా ఉండాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. బట్ మనకేంటంటే మన ఇండియాలో ఇలాంటివి మాట్లాడే వాళ్ళు చాలా చెడ్డ వాళ్ళుగా భావిస్తూ ఉంటారనమాట. సో అది తీసుకునే వాళ్ళ బట్టి, అంటే వాళ్ళు ఆలోచించే విధానాన్ని బట్టి అలా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏ స్థాయిలో ఉన్నారు ఏంటి అనేది తెలుసుకొని ముందుకైతే వెళ్ళండి. దానివల్ల సో మీ ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అవుతాయి, ప్రాబ్లమ్స్ రాకుండా కూడా ఉంటాయి. ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటంటే కనుక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. Thank you for watching this video. మీరు ఇది చూసినట్టయితే ఖచ్చితంగా లాస్ట్లో ఒక వీడియో, ఒక టిప్ అంటే టిప్ కాదు, ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే కనుక భర్తను చంపేసి కుక్కర్లో పెట్టడం, మూటగట్టి పడేయడం, ఇలా ఎన్నెన్నో చేస్తూ ఉన్నారు కదా, దానికి కారణం ఏమనుకుంటున్నారు మీరు చెప్పండి. జనరల్గా నాకు తెలిసినంత వరకు నేను చెప్తానండి, ఇలా సెక్సువల్గా వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడం, అదే కాకుండా వాళ్ళకి టైం ఇవ్వకపోవడం, వాళ్ళ టైం స్పెండ్ చేయకపోవడం, ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే మీ ఇద్దరి మధ్య జరగాల్సిన సంభాషణ అంతా కూడా ఇంకొకరు ఎవరికో ఒకరి మధ్య జరుగుతూ ఉంటుంది. వాళ్ళు మీ భార్యకు అడిక్ట్ అయి ఉంటారు, అంటే సారీ మీ భార్య అన్నందుకు ఆ అమ్మాయికి అడిక్ట్ అయి ఉంటారు. అడిక్ట్ అయ్యడం వల్ల ఏంటంటే కనుక మీతో షేర్ చేసుకోవాల్సినవి వాళ్ళతో షేర్ చేసుకోవడం, మీరు సుఖం ఇవ్వకపోతే వాళ్ళు ఇవ్వడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల ఏమవుతుంది, ఎక్కువగా మంచిగా కావాల్సిన కొన్ని ఇవ్వడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నప్పుడు అతనిపైనే మనసు వస్తూ ఉంటుందన్నమాట. అరే ఇతను ఉంటే నాకు అడ్డుగా ఉంది, అతనైతే నన్ను బాగా చూస్తూ ఉన్నాడు, బాగా సుఖపెడుతూ ఉన్నాడు, అన్నీ కొనిస్తూ ఉన్నాడు, నాకు ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నాడు, నాతో ప్రేమగా ఉంటూ ఉన్నాడు అనేది అమ్మాయిల మనసును మార్చేసి ఇలాంటివి జరుగుతూ ఉన్నాయన్నమాట. నా వరకు నేను ఇలా అనుకుంటూ ఉన్నాను. ఎంతమంది దీన్ని యాక్సెప్ట్ చేస్తారు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కాబట్టి మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలన్నా, మీరు హ్యాపీగా ఉండాలన్నా సరే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య బాండింగ్ అనేది చాలా బాగుండాలి. అప్పుడు మాత్రమే ఆ లైఫ్ అనేది చాలా ఈజీగా ముందుకైతే వెళ్ళగలుగుతుంది అనమాట. Thank you for watching this video. Take care. Bye.